Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. ఆర్థిక అభివృద్ధికి ఎంఎస్ఎంఈ రంగం కీలకమన్న ప్రధాని నరేంద్ర మోడీ. నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుకే పోలవరం. పోలవరం ప్రాజెక్టుపై మంత్రి నిమ్మల. మంత్రి లోకేష్ త్వరలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి నోటిఫికేషన్. బడ్జెట్ అనంతర వెబినార్ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంఎస్ఎంఈ రంగాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వం నిబద్ధతను ఎత్తి చూపారు. ఆర్థిక ఊపును నిలబెట్టడానికి సంస్కరణలు, ఆర్థిక క్రమశిక్షణ, పారదర్శకత మరియు సమ్మిళిత వృద్ధిని ఆయన నొక్కి చెప్పారు. అంతర్జాతీయ భాగస్వామ్యాలను ఉపయోగించుకోవాలని తయారీదారులను మోడీ కోరారు. మరియు ఆర్థిక సవాళ్లను అధిగమించడంలో, భారతదేశ వృద్ధిని వేగవంతం చేయడంలో మరియు పోటీతత్వ ప్రపంచ ఆటగాడిగా దానిని నిలబెట్టడంలో స్వావలంబన మరియు సంస్కరణల ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు.
पिछले कार्यकाल का पहला पूर्ण बजट था। इस बजट की सबसे खास बात रही अपेक्षाओं से अधिक डिलीवरी। कई सेक्टर्स ऐसे हैं जहां एक्सपर्ट्स ने भी जितनी अपेक्षाएं की थी उससे बड़े कदम सरकार ने उठाए और आपने बजट में देखा है। मैन्युफैक्चरिंग और एक्सपोर्ट को लेकर भी बजट में महत्वपूर्ण फैसले किए गए हैं। साथियों, आज देश एक दशक से भी ज्यादा समय से सरकार की नीतियों में इतनी कंसिस्टेंसी देख रहा है। बीते दस वर्षों में भारत ने लगातार रिफॉर्म्स, फाइनेंशियल डिसिप्लिन, ट्रांसपेरेंसी और इंक्लूसिव ग्रोथ को लेकर अपनी प्रतिबद्धता दिखाई है। कंसिस्टेंसी और रिफॉर्म्स का एश्योरेंस एक ऐसा बदलाव है जिसकी वजह से हमारी इंडस्ट्री के भीतर नया आत्मविश्वास आया है।
मैं मैन्युफैक्चरिंग और एक्सपोर्ट से जुड़े प्रत्येक स्टेक होल्डर को।
ఈ నెలలోనే డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రకటించారు. శాసనమండలిలో వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నకు లోకేష్ సమాధానమిచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డెబ్బై శాతం టీచర్ పోస్టుల భర్తీ టీడీపీ హయాంలోనే జరిగిందని లోకేష్ గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక డిఎస్సీ పైనే తొలి సంతకం చేశామని, అందులో భాగంగానే ఇప్పటికే టెట్ కూడా నిర్వహించామని లోకేష్ వివరించారు. ఈ నెలలోనే డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత తమదని స్పష్టం చేశారు.
డిఎస్సి అనేది మీరు ఒక్కసారిగా చూస్తే గత ప్రభుత్వం ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. ఎందుకు వేయలేదో వాళ్ళు సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, డిఎస్సి విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష, ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చూస్తే అధ్యక్ష, రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష. అంటే డెబ్బై శాతం టీచర్ పోస్టుల నియామకం ఒక తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డిఎస్సి పైన తొలి సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా రెండు ఏడు ఇరవై నాలుగుకి టెట్ నిర్వహిస్తాం జరిగింది. నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అప్లై చేశారు. దాంట్లో మూడు లక్షల అరవై ఎనిమిది వేలు మంది అపియర్ అయ్యారు. లక్ష ఎనభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే మూడు పది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పది ఇరవై నాలుగు వరకు టెట్ కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష. వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే నాకు వేసిన రెండు ప్రశ్నలు ప్రతిపక్ష పార్టీలు, కానీ వాళ్ళు వేసిన ప్రశ్నలమైన చర్చించేదానికి సిద్ధంగా లేకపోతే నిజంగానే చాలా చాలా బాధాకరం. ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకోవాలని గౌరవ సభ్యుల్ని నేను కోరుతున్నా అధ్యక్ష.
పోలవరం ఎత్తు తగ్గించే ప్రసక్తే లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి నిమ్మల రామానాయుడు సమాధానమిచ్చారు. చంద్రబాబు నేతృత్వంలో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుకే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు పోలవరం నీటిని తరలించి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు.
ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే కనుక రెండు వేల ఇరవైకే ప్రాజెక్టు పూర్తయి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష.
అటువంటి పోలవరం ప్రాజెక్టును ముంచేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా వంద శాతం పూర్తయినటువంటి డయాఫ్రమ్ వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఈరోజు పోలవరం గురించి, పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష. అందులో పర్టికులర్ గా ఏదైతే పోలవరం ఎత్తు ఏదైతే ఉందో, మరి మనకేదో నోరుంది కదా అని వచ్చినటువంటి అబద్ధాన్ని పదే పదే చెప్పడం, ఏదైతే మనకి అవినీతి పత్రిక ఉంది కదా అని రోజు వ్యాసాలు రాసుకోవడం కాదు అధ్యక్ష. నేను ఈ సభ ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్తూ ఉన్నా, పోలవరం ఎత్తు forty one point one five మీటర్లని కానీ, పోలవరం ఎత్తు forty five point seven two మీటర్లని కానీ, పోలవరంలో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని కానీ రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల ముందు వరకు కూడా ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నా ఈరోజు. అంటే రెండు వేల పంతొమ్మిది మే నెల ముందు వరకు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఫేజ్ లేదు, సెకండ్ ఫేజ్ లేదు, ఫార్టీ వన్ అని లేదు, ఫార్టీ ఫైవ్ అని లేదు. Only Polavaram project forty five point seven two అని మాత్రమే రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉంది అధ్యక్ష. ఇవన్నీ కూడా రికార్డ్స్, ఏదో మేము ఈ రోజు అధికారంలో ఉన్నారని మేము మాట్లాడడం కదా, రికార్డ్స్ అది మీరు కూడా చెప్తూ ఉన్నా. ఎక్కడైనా రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడైనా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని ఎక్కడైనా రికార్డ్స్ లో గానీ, మినిట్స్ లో గానీ, ఎక్కడైనా లేఖల్లో గానీ, ప్రపోజల్స్ కానీ ఉంటే చూపించమని అడుగుతూ ఉన్నా. అంటే పదే పదే అబద్ధాలు చెప్పడమే అలవాటైనటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఆరోపణలు అధ్యక్ష. చాలా క్లియర్ గా దానికి ఎవిడెన్స్ కూడా నేను చెప్తూ ఉన్నా. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు అధ్యక్ష, ఏదైతే technical advisory committee T A C committee రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం చెందింది అధ్యక్ష. ఆ రోజున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఆ రోజున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు అక్షరాల మరి ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆ రోజు ఆమోదం పొందినటువంటి రికార్డ్స్ అధ్యక్ష ఇవన్నీ కూడా. మరి అదేవిధంగా ఈ రికార్డును బేస్ చేసుకునే రెండు వేల ఇరవై అంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో కూడా రెండు వేల ఇరవైలో ఏదైతే దీన్ని బేస్ చేసుకుని మరి ఆ రోజు కూడా చాలా క్లియర్ గా ఆర్సీసీ అంటే రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకు ఆమోదించారు అధ్యక్ష. అంటే రెండు వేల ఇరవై వరకు కూడా ఎక్కడ కూడా ఫేజ్ వన్ ఫేజ్ టూ అని కానీ ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని లేదు అధ్యక్ష. మరి ఎప్పుడు వచ్చింది ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్? లేదంటే ఏదైతే
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం ప్రభుత్వ హాస్పిటల్ నందు సమస్యల పరిష్కారం కోరుతూ A P medical contract workers union A I T U C ఆధ్వర్యంలో విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్న తణుకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికులు డిమాండ్స్: ఐదు నెలల వేతన బకాయిలు చెల్లించాలి, ఇరవై తొమ్మిది నెలల పీఎఫ్ సొమ్ము జమ చేయాలి, నూట యాభై పడకల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ కార్మికులను నియమించాలి. కోనాల భీమారావు అధ్యక్షులు, A P medical contract workers union Tanuku.
తణుకు జిల్లా ప్రభుత్వాసుపత్రిలో కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు వారి న్యాయమైన సమస్యల పరిష్కారం కోరుతూ ఈ రోజు నుంచి అనగా నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి విధులు బహిష్కరించి ఇవాళ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఇవాళ సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఎన్నోసార్లు అధికారులకి, ప్రజాప్రతినిధులకి విన్నవించ విన్నవించుకున్నప్పటికీ సమస్యల పరిష్కారం చేయడానికి ఏమాత్రం ముందుకు రానటువంటి పరిస్థితుల్లో, అలాగే గత ఐదు నెలలుగా కనీసం జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఇచ్చే జీతాలు అతి తక్కువ వేతనాలు, ఆ వేతనాలు కూడా సకాలంలో ఏ నెల కాలాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఐదు ఆరు నెలల కాలంగా జీతాలు పెండింగ్లో ఉండడం జరుగుతూ ఉంది. అట్లాగనే పిఎఫ్కి సంబంధించి ఇరవై తొమ్మిది నెలలుగా కార్మికుల ఖాతాలో పిఎఫ్ సొమ్ము జమ చేయట్లేదు. ఎన్నిసార్లు జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి, వైద్య విధాన పరిషత్తు అధికారులకి, అట్లాగనే ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళినా వీటిపైన ఏమాత్రం కూడా పరిష్కారానికి ఎవరు కూడా ముందుకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పెండింగ్ వేతనాలు, ఇవాళ ఇస్తున్నటువంటి వేతనాలే అతి తక్కువ వేతనాలు. ఈ వేతనాలు కూడా నెల నెల ఇవ్వకపోతే వాళ్ళు ఏం తిని ఈ ఉద్యోగాలు నిర్వహించాలి, ఈ విధులు నిర్వర్తించాలో అధికారులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనీసమైనటువంటి నెల నెల వేతనాలు ఇవ్వని పరిస్థితి. అట్లాగనే తణుకు ప్రభుత్వ ఆసుపత్రి దాదాపుగా నూట యాభై పడకలకు పైన విస్తరించి జిల్లా హాస్పిటల్గా చేశారు. ఇది ఏరియా హాస్పిటల్గా ఉన్నప్పుడు నియమించిన పంతొమ్మిది మంది కార్మికులతో దాదాపుగా అరవై డెబ్బై మంది చేయాల్సినటువంటి పనిని వీళ్లపైనే చేయించడం, ఇది తీవ్రమైనటువంటి పనిభారంతో ఇవాళ పారిశుద్ధ్య కార్మికులందరూ అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. వాళ్ళ మీద పనిభారం తగ్గించాలి, ఒత్తిడి తగ్గించాలి, వారిపైన వేధింపులు వెన్నాడాలి. ఇవాళ హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ స్థాయి నూట యాభై పడకల స్థాయికి అనుగుణంగా కనీసం మరొక యాభై మంది పారిశుద్ధ్య కార్మికుల్ని పెంచాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఈ రోజుని నుంచి విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొంటున్నాం. మా న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ నర్సీపట్నం చెందిన రైతు మల్లేష్, నర్సీపట్నం మండలం కేఎల్ పురంకు చెందిన గడ్డం రామ్ నవీన్లను నర్సీపట్నం టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. రైతు మల్లేష్ పై ఇప్పటికీ వంద కేసులు ఉన్నాయని అన్నారు. చోరీ కేసుల్లో అరెస్టైన కొన్ని కేసుల్లో శిక్ష పడి చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు. ఇతనిపై రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కోర్టులో అరవై ఆరు కేసులు విచారణలో ఉన్నాయని అన్నారు. సోమవారం ఉదయం రైతు మల్లేష్, అతని ప్రధాన అనుచరుడు గడ్డం రాము నవీన్ లక్ష్మీపురం గ్రామం వద్ద గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారని సమాచారంతో మాటు వేసి స్కూటీని వస్తుండగా పట్టుకోవడం జరిగిందని అన్నారు. స్కూటీ తనిఖీ చేయగా ఇరవై రెండు కేజీల గంజాయి ప్యాకెట్లు దొరికాయన్నారు. రెండు సెల్ ఫోన్లు, ఒక కీప్యాడ్ ఫోను స్వాధీనం చేసుకున్నామన్నారు. డి స్కూటీ డిక్కీలో నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం, ఇరవై తులాల వెండి ఆభరణాలు ఉన్నాయన్నారు. అందులో నలభై ఐదు వేల రూపాయల నగదు కూడా దొరికిందని తెలిపారు. ఈ సమావేశంలో train D S P Chaitanya, town C I Govindarao, rural C I Revathamma, ఎస్ఐలు జై రమేష్, ఉమామహేశ్వరరావు, నాకువరపాలెం ఎస్ఐ దామోదర్, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీనివాస్ కానిస్టేబుల్, అలాగే మెయిన్ నర్సీపట్నం టౌన్ ఎస్ఐస్ రమేష్, తర్వాత ఉమామహేశ్వరరావు, మాకవరపాలెం ఎస్ఐ దామోదర్ నాయుడు, అలాగే A S I Ramanamurthy Narsipatnam rural, Rajubabu head constable Golugonda, తర్వాత H C Srinu Makavarapalem, P C Srinu Narsipatnam town, P C Ramakrishna, P C Naveen, home guard Srinu Srinu వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే సిసిఎస్కి చెందిన అప్పలరాజు అండి హెడ్ కానిస్టేబుల్. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అసలు ఈ అక్యూజ్డ్ తను రూపురేఖలు మార్చి పూర్తిగా గుండు చేయించుకొని ఆయన ఇటు సైడ్ ట్రావెల్ చేస్తున్నాడు, ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేసింది కూడా ఈ రూట్లో వస్తుందని చెప్పేసి సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ అప్పలరాజు గారు ఫర్నిష్ చేశారండి. దాంతో ఇమీడియట్గా మా టీం కమాండర్ ఎలక్ట్ అయ్యి అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఈ ముద్దాయిని, ఇద్దరు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా పదిహేను లక్షల రూపాయలు విలువైన ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగిందండి. దీంట్లో ఆ రోజు పోలీసుల మీద కూడా వాళ్ళు కత్తులు అవి పట్టుకొని రాళ్ళు ఇవ్వడం జరిగింది, కత్తులు పట్టుకొని వీరవిహారం చేయడం జరిగింది. ఆ కత్తి కూడా, కత్తి, ఐరన్ రాడ్ ఇవన్నీ కూడా ఈరోజు మీడియా సమక్షంలో ఆయన దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది, స్వాధీనపరచడం జరిగింది. అంతకు ముందు కూడా చాలా అఫెన్సెస్ ఈ రౌతు మల్లేష్ చేయడం జరిగింది. ముందు రోజే మీకు అందరికీ కూడా తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఐరన్ రాడ్ పట్టుకొని వెళ్ళి హాల్చల్ చేయడం జరిగింది. వాళ్ళెవరు కూడా ఈయన మీద ఉన్న భయంతో రిపోర్ట్ కూడా ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఆ రోజు వెళ్ళి టవర్ ఎక్కి నేను చచ్చిపోతాను అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారిని, పోలీసులు వీళ్ళందరూ కూడా బెదిరించడం జరిగింది. ఈయన ఏంటంటే ఈయన మీద చాలా కేసులు, నటోరియస్ క్రిమినల్ అనమాట ఈయన. ఎవరైనా పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేయడానికి వెళ్తే వాళ్ళ మీద తిరగబడడం, వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయడం ఇవన్నీ. ఇంతకుముందు కూడా టౌన్, అదే విశాఖపట్నం టౌన్ చెందిన ఒక ఇన్స్పెక్టర్ గారు ఒక ప్రాపర్టీ ఎంక్వైరీ విషయంలో ఆయన దగ్గరికి వస్తే ఆయన మీద అటాక్ చేసి హత్యా ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఆ కేసు కూడా అందులో కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండింగ్ పంపించారు. అందులో ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయాల్సిన ఉంది, వాళ్ళ కొడుకులు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళు మేము మొన్న రీసెంట్గా అరెస్ట్ చేసిన కేసులో వాళ్ళు పీటీ వారెంట్లు పెట్టుకొని కనెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ ఎన్డీపీఎస్ కేసులో మేము అరెస్ట్ చేసి మిగతా కేసుల్లో కూడా కనెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రాపర్టీ అఫెన్సెస్లో, అట్లాగే ఈ రెండు ప్రాపర్టీ అఫెన్సెస్ ప్లస్ నాతవరం రౌతులపూడి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మీ కేసులో ముద్దాయి మాకు దొరికాడు, ప్రాపర్టీ కూడా మేము సీజ్ చేయడం జరిగిందని చెప్పి
దళితుల సమస్యలు నిర్లక్ష్యం చేస్తున్న కృష్ణగిరి మండలం తహసీల్దార్ చంద్రశేఖర్ పై విచారణ జరిపి కేసు నమోదు చేసి విధుల నుంచి తొలగించాలని కర్నూలు కలెక్టరేట్ వద్ద ధర్నా. ఎంఆర్పీఎస్ రాష్ట్ర working president Bandimadugula T M Ramesh Madiga ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా city president Govind Madiga, M R P S Kurnool జిల్లా అధ్యక్షుడు గిడ్డయ్య మాదిగ, నంద్యాల జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు మాదిగ, పత్తికొండ నియోజకవర్గం కన్వీనర్ రామాంజనేయులు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి మద్దిలేటి మాదిగ, జిల్లా కార్యనిర్వాహకుడు మనోహర్ మాదిగ, ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పెద్దిరాజు మాదిగ, డోన్ నియోజకవర్గం అధ్యక్షులు సత్యం మాదిగ పాల్గొన్నారు.
పోరాడతాం మాదిగల భూములకు కొలతలు వేసేంత వరకు పోరాడతాం. సర్వేల ద్వారా మాదిగల భూములకు కొలతలు వేసేంత వరకు మాదిగలు కేటాయించిన మాదిగలు కేటాయించిన అసైన్మెంట్ భూములకు రికార్డు ట్యాంపరింగ్ చేసిన తహసీల్దార్ వెంటనే పోరాడతాం. తహసీల్దార్ని సస్పెండ్ చేసి పోరాడతాం. తహసీల్దార్ని సస్పెండ్ చేసేంత వరకు మాదిగల సమస్యలు నిర్లక్ష్యం చేస్తున్న తహసీల్దార్ మొండి వైఖరి. మాదిగల సమస్యలు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం మాదాపురం గ్రామంలో సర్వే నంబర్ ఏడు వందల యాభై తొమ్మిది బార్ ఏ వన్ మరి విస్తీర్ణం నలభై మూడు ఎకరంల ఇరవై మూడు సెంట్ల భూమి మాదిగ కుటుంబాలకు దాదాపు పదమూడు మందికి నలభై ఎకరంల ఇరవై మూడు సెంట్లు ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా డీ పట్టాలు మంజూరు చేసి మరి అడంగల్ వన్ బి రెవెన్యూ రికార్డులందు నమోదు చేసి వారికి భూములు ఇవ్వడం జరిగింది. ఈ భూములను ఉన్నత కులాల వారు వారి రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని అసైన్మెంట్ భూములకు అక్రమంగా అడంగల్ వన్ బి అక్రమంగా ఎక్కించుకొని ఆ భూముల్లో దౌర్జన్యంగా మరి మాదిగలు పోతే మాదిగల పైన దౌర్జన్యంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ భూములను మాదిగలకు కేటాయించారు చట్టబద్ధంగా. ఈ భూములు అసైన్మెంట్ భూములు భూమి లేని నిరుపేదలకు పద పదమూడు కుటుంబాలకు ఒక్కొక్కరికి చెప్పున ఐదు ఎకరముల భూమి కేటాయించి డీపట్టాలు మంజూరు చేశారు. ఈ భూములు అక్రమాలకు గురవుతున్నాయి. రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఆన్లైన్లో అడంగల్ వన్ బి ఎక్కించుకొని మరి ఉద్దేశపూర్వకంగా మా మాదిగలపై దాడులు చేస్తూ ఉన్నారు. ఈ భూములకు మరి మండల సర్వేర్ ద్వారా, డివిజనల్ సర్వేర్ ద్వారా, మరి జిల్లా సర్వేర్ ద్వారా చుట్టుకొలతలు వేయించి హద్దులు ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికి రెండు సార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఆర్డీఓ గారికి సిఫారసులు చేసి ఇవి ఎంక్వైరీ చేయండి అని చెప్పి తహసీల్దార్కి ఇస్తే, ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారు తహసీల్దార్కి సిఫారసులు పంపించి ఈ భూములు మాదిగలకు నలభై మూడు ఎకరముల ఇరవై మూడు సెంట్ల భూములు అసైన్మెంట్ ద్వారా కేటాయించారని చెప్పి బాధితులు మమ్మల్ని వచ్చి కలవడం జరిగింది. దానిపైన విచారణ చేసి మాకు రిపోర్ట్ పెట్టండి అని తహసీల్దార్కి పంపితే తహసీల్దార్ గారు పూర్తిగా రిపోర్ట్ పెట్టి నలభై మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు అసైన్మెంట్ కమిటీ ద్వారా మాదాపురం గ్రామంలో పదమూడు మంది మాదిగ కుటుంబాలకు భూములు కేటాయించాం, వారికి చట్టబద్ధంగా అసైన్మెంట్ రిజిస్టర్లో ఉన్నాయి, భూములు వాళ్ళకే చెందినవి, వాళ్ళవే అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. మరి దానికి వెంటనే ఆర్డీఓ రామలక్ష్మి మేడం గారు మరి తక్షణమే వారి భూములు వాళ్ళకు కేటాయించి ఎవరైతే అక్రమంగా ఆన్లైన్ అడంగలు ఎక్కించుకున్నారో వాళ్ళ పేరు రద్దుపరిచి మరి చర్యలు తీసుకొని యాక్షన్ రిపోర్ట్ తిరిగి పంపాలని చెప్పి మరి రిపోర్ట్ చేస్తే కూడా తహసీల్దార్ గారు మరి కేవలం అక్రమార్కులతో చేయగలుపుకొని అక్రమార్కులతో డబ్బులు తీసుకొని ఉత్తర్వులు ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దళితులకు కేటాయించిన భూములు దళితులకే కేటాయించి అక్రమంగా నమోదు చేసుకున్న అడంగల్ వన్ మీరు తొలగించండి అని చెప్పి కలెక్టర్ ఆర్డీఓ గారు ఉత్తర్వులు ఇస్తే కూడా ఆ భూమి వైపు మూడు నెలలైనా తహసీల్దార్ గారు భూమి మీదకి పోలేదు. దళితులకు భూమి కేటాయించిన భూములు రక్షణ కల్పించేలు, సర్వేర్ ద్వారా హద్దులు ఏర్పాటు చేయించలేదు. మరి ఉన్నత కులాల వారికి ఉద్దేశపూర్వకంగా తహసీల్దార్ అక్రమార్కులకు కొమ్ము కాస్తూ మాదిగలకు కేటాయించిన భూములను మరి రక్షణ కల్పించకుండా నిర్లక్ష్యం చేస్తూ మాదిగలకు అన్యాయం చేస్తూ ఉన్నాడు కృష్ణగిరి తహసీల్దార్ అని చెప్పి ఇప్పటికైనా కూడా కలెక్టర్ ఆర్డీఓ గారు తక్షణమే స్పందించి మాదాపురం గ్రామంలో మాదిగలకు పదమూడు కుటుంబాలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించిన నలభై మూడు ఎకరంల ఇరవై మూడు సెంట్ల భూమికి తక్షణమే అక్రమంగా నమోదు చేసిన అడంగల్ వన్బి తొలగించి మరి మండల సర్వేర్ ద్వారా, డిఐ గారి ద్వారా, డిస్ట్రిక్ట్ సర్వేర్ ద్వారా చుట్టుకొలతలు వేయించి హద్దులు ఏర్పాటు చేయించి మాదిగల భూములకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరొకసారి కూడా కృష్ణగిరి మండలం ఆఫీసుని ముట్టడిస్తాం. మరి అవసరమైతే కోర్టు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.